హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అప్పుడే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి ఈద సుధాకర్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లాలోని తుర్లపాడు మండలంలో విస్తృత ప్రచారాన్ని ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్, ఎంపీ అభ్యర్థి ఈద సుధాకర్ రెడ్డి కలిసి నిర్వహించారు. మార్కాపూర్ నియోజకవర్గ ఇండియా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్తో పాటు ఎంపీ అభ్యర్థి ఈద సుధాకర్ రెడ్డి పట్టుబదలని విక్రమార్కుడి వలె మండుటెండలను సైతం లెక్క చేయకుండా తనదైన శైలిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. తుర్లపాడు పట్టణ పరిధిలోని పలు వార్డులో ముమ్మర ప్రచారం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రతి ఒక్కరితో మమేకమవుతూ వారి సమస్యలను తెలుసుకుంటూ రాబోయే ఇండియా కూటమి ప్రభుత్వంతో ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చూపుతామని తెలిపారు. హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి ఈదా సుధాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరుడు జావేద్ అన్వర్ గారికి.
చదువుకున్న వ్యక్తిగా మీ ముందుకు వచ్చాను. మీ అందరి ఆశీర్వాదం కోసం వచ్చాను. సోదరులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, నేను మా తండ్రి మా తాతగారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది వరకు నాసర్ బేగ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అదే విధంగా ఇంకో తాతగారు స్వాతంత్ర సమరయోధులు, ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నారు. స్వాతంత్ర పోరాటంలో నలభై ఐదు రోజులు జైలు చేసి రాయవేలు జైల్లో కూడా ఆయన ఉన్నారు. మీ అంద పాత వాళ్ళందరికీ ఈ విషయాలు తెలుసు. అయితే సోదరులారా, ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు చేస్తున్న అన్న అన్యాయాన్ని, ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలను మీ అందరికీ తెలుసు. రోజు వార్తాపత్రికల్లో చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు. ప్రస్తుతం కేంద్రంలో నిన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రజలను ఏ విధంగా విచ్ఛిన్నం చేసినాడు, ఏ విధంగా విభజించినాడు అనే విషయం మనందరికీ తెలుసు. కులాల మల కులాల మధ్యన, మతాల మధ్యన చిచ్చు పెట్టి, అదే విధంగా బీదల మధ్యన, డబ్బు సంపద ఉన్న వ్యక్తుల మధ్య తారతమ్యాన్ని తీసుకువచ్చి మనల్ని పాలిస్తున్నాడు. సోదరులారా, అతను చేస్తున్నటువంటి ఈ పాలన, దుష్ట పాలన మనమందరము చూస్తున్నాము, అనుభవిస్తున్నాము. దాని ప్రతిఫలము మనము ఎంతో బాధపడుతున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారిని మనము ప్రధాని చేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. రాహుల్ గాంధీ గారు దేశంలో పాద జోడో యాత్ర మొదలుపెట్టి అందరి అభిమానాలను పొంది ఎన్నో వేల కిలోమీటర్లు నడిచిన విషయం మీ అందరికీ తెలుసు.
మా ప్రేమ సరిపోదు. ఒక నిమిషం అలాగా ఉండండి. అన్నా, కొంచెం సైడ్ సైడ్ రండి. ఏంది ఆయన? ఇటు రండి అమ్మా, ఇటు రండి, ఇటు రండి అన్న, ఇటు రండి అన్న.
మార్కాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. పెద్దల ఆశీస్సులతోటి రఘు మన షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఈ ప్రాంతం వారి నేను మార్కాపురం పట్టణానికి చెందిన వాడిని. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మార్కాపురంలో న్యాయవాద వృత్తిలో ఉన్నాను. అదేవిధంగా మా తండ్రి గారు, మా అన్నగారైన వాళ్ళు కూడా న్యాయవాద వృత్తిలో ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా మా తాతగారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది వరకు మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్నారు, నాసర్ బేగు. అదేవిధంగా మా ఇంకొక తాతగారు మా స్వాతంత్ర సమరయోధుడు, ఆయన రాయవేలూరు జైలూరు కూడా నలభై ఐదు సంవత్సరాలు పోయి వచ్చున్నారు. రాయవేలూరు జైలూరులో నలభై ఐదు రోజులు. సో సోదరులారా, ఈరోజు మీ ముఖ మీ అందరి తరఫున, మీ మీ ఈ ఛానళ్ళ తరఫున నేను మార్కాపురం అభివృద్ధి కోసము, నేను ఈ ప్రాంత ప్రజల ప్రజల కోసము ముందుకు వచ్చాను. నేను ఇప్పుడు ఉన్న పోటీలో ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినా తెలుగుదేశం అభ్యర్థి అయినా వారిద్దరికంటే నేను విద్యాభివృద్ధిలో విద్యా విద్యా అభ్యసించిన వాడిని, ఉన్నత విద్య సా చదివిన వాడిని. కాబట్టి నాకు ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలు, ఈ ప్రాంత సమస్యలు నాకు బాగా తెలుసు. నేను మొదటి నుంచి కూడా ఉద్యమాల్లో ఉన్నాను. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ప్రజలకు సేవ చేస్తున్నాను. కాబట్టి ఈ ఒక్కసారి నన్ను అవకాశం కల్పించి నన్ను గెలిపించాల్సిందిగా, హస్తం గుర్తుపై ఓటి ఓటేసి నన్ను ఎంపీ గారి అభ్యర్థిని ఇద్దరిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.